శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు kanya rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు kanya rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి నెల పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు kanya rasi వారికి సంబంధించి దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. ఆర్థికంగా మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. పాత మిత్రులతో కొన్ని విషయాలు చర్చించాల్సి వస్తుంది. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం చేసుకుంటారు. గృహమున సంతాన వివాహ విషయమై ప్రస్తావన వస్తుంది. మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. అన్ని రంగాల వారికి అనుకూలత పెరుగుతుంది. మధ్యలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని వ్యవహారాలలో నిర్ణయాలు ఆకస్మికంగా మార్పు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఇంట బయట ఆదరణ పెరుగుతుంది. శ్రీనారాయణ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.